పంచభూతముల సాక్షిగా అష్టదిక్పాలకుల సాక్షిగా నేను ఈ కార్యమును చేయుచున్నాను నా వద్ద సప్త సముద్రములను సుష్కింపచేయగల శక్తి ఉన్నప్పటికీ నేను వరుణదేవునిపై గౌరవముంచి పూర్తి వినయముతో నిర్మల హృదయముతో సముద్రుని పూజించినాను సేనా సమేతముగా చంద్రమును దాటుడుకు వీని సహాయం అర్థించినాను కానీ ఈ ధూర్తుడు నన్ను అపహాస్యము చేసినాడు ఇప్పుడు నేను బ్రహ్మాస్త్రమును సంధించి ఈ సముద్రమును పాతాళములోనికి దించి వేస్తాను అప్పుడు ఈ జలస్థానముపై మృత జలచరాలు ఇసుక మాత్రమే ఉంటాయి వాటిపై నుండి ఈ ముందుకు సాగుతుంది జై బ్రహ్మదేవ క్షమించండి ప్రభు నా అజ్ఞానాన్ని మన్నించండి తమ పూజా వనియములకు బదులుగా నేను నా స్థానమును విడిచిపెట్టి తమకు మార్గము నీయలేదు ఇందులో అవశ్యము నా దోషమున్నది అయితే ఆ దోషములకు తమరే కారకులు తమ ప్రేరణ వల్లనే మాయ ప్రకృతిలో అచేతనాచేతవస్థల సృష్టిని చేయిస్తున్నది తత్వములకు విభిన్నమైన గుణములను నిర్ధారించినది ప్రభు పంచతత్వములు అనగా ఆకాశము దరిద్రి అగ్ని వాయు జలము ఈ సృష్టికి మూలాధారములు ఈ ఐదింటి గుణములు హద్దులు స్వభావములు తమ అంగీకారముతోనే నిర్ణయించబడినవి నాలో సహస్ర తరంగములు ఎగిసిపడుతూ ఉంటాయి కాని నేనన్నడు నా హద్దును ఉల్లంఘించలేదు నా స్వభావం ప్రశాంతమైనది కాని నేడు తమ బాణము దానిని కలచివేసినది ఒకవేళ జలము తన నియమమును ఉల్లంఘిస్తే అది తమ ఆజ్ఞోల్లంఘనమే అవుతుంది తమరు సర్వసమర్థులైన ప్రభువులు తమరు బాణము సంధించవలసిన అవసరము లేదు తమరి ఇచ్ఛా మాత్రమునని నేను శుష్కించిపోతాను తమ సేన ఆవల ఆవలతీరమును చేరుకుంటుంది కాని భగవాన్ దానివల్ల నా గౌరవం నా నియమము రెండిటికీ భంగము వాటిల్లుతుంది పంచతత్వములలో ఈ ప్రకారముగా ఏ ఒక్కదాని గుణస్వభావములు బారి వాటి హద్దులకు భంగము కలిగిన ఈ సృష్టి సమతుల్యం లోపభూయిష్టమై దానివల్ల ఈ ధరిత్రిపై విస్ఫోటనం సంభవిస్తుంది ప్రభు ఎప్పుడో సంభవించనున్న ప్రళయం ఇప్పుడే కోరుకుంటే తమకు అధికారం ఉన్నది లేదంటే ఈ బ్రహ్మాస్త్రము నుండి నన్ను రక్షించండి స్వామి నేనొక సేవకుని వలే తమ శరణు కోరి వచ్చాను ఏది ఉచితము తమరు సెలవీయండి నేను అదే చేస్తాను నన్ను రక్షించండి లేదా శిక్షించండి మేము నీ వచనములకు సంతసించినాము మేము నీ గౌరవమునకు భంగము రానీయం సాగరమునకు భంగము కలగకుండా ఏ విధముగా మా సైన్యము ఆవలి తీరమునకు వెళ్లగలదో మాకొక ఉపాయము సూచించు నాథా దీని ఉపాయము బహు సరళమైనది తమ సేనాపతులలో నలుడు నీలుడనిద్దరు సోదరులున్నారు వారు బాల్యములో బాగా చేసేవారు ఋషుల వస్తువులను ఎత్తుకుపోయి నదిలో విసిరివేసేవారు దీనివల్ల కుపితుడై ఒక మునీశ్వరుడు వారిని విధంగా శపించాడు వారు తమ హస్తములతో ఏ వస్తువును తీసుకుని వెళ్లి నీట పారవేసినా అది మునిగిపోదు నేడు అదే శాపము తమకు వరమవుతుంది నలుడు విశ్వకర్మ ఔరసపుత్రుడు అతనికి శిల్పకళ కూడా తెలుసు ఆ ఇరువురు సోదరులు తమ చేతులతో నీటిలో బండరాళ్లను వేస్తూ సముద్రము పైన నిర్మాణం ప్రారంభిస్తే లంక వరకు చక్కని సేతువు నిర్మించబడుతుంది దానిపైన నడుస్తూ తమ సైన్యము సముద్రపు టావల తీరమునకు చేరవచ్చు నేను మాట ఇస్తున్నాను సముద్రంలో పడవేసే బండరాళ్లను దానివల్ల నిర్మితమయ్యే సేతువును నేను భరిస్తూ సేతు నిర్మాణంలో వారికి స్వయంగా సహాయం చేస్తాను ఈ విధముగా సముద్రుని బంధించడం వల్ల ముల్లోకములలోనూ తమను ఎంతగానో కీర్తిస్తారు హే రత్నాకర హే సాగర మేము నీ పట్ల ప్రసన్నులమైనాము నీ ఉదారత వలన మేము నీ ప్రేమకు రుణగ్రస్తులమైనాము అయినను మా ఈ సమస్యకు పరిష్కారము తెలుపుము ఆజ్ఞాపించండి ప్రభు మా ఈ బాణము అమోఘమైనది ఒకసారి దీనిని ధనుస్సుకు సంధిస్తే తన లక్ష్యములు ఛేదించకుండా కనుక నీవే మాకిప్పుడు చెప్పు మేమీ బాణమును ఏ దిశలో ఎవరిపై సంధించాలో ప్రభు ఉత్తర దిశలో ద్రుమకుల్యమనే పేరుగల పవిత్ర దేశమున్నది అక్కడ భయంకరమైన చోరులున్నారు వారు తమ పాప కర్మలతో అక్కడి పవిత్రతను నాశనం చేస్తున్నారు నా జలములను దుర్వినియోగం చేస్తున్నారు ప్రభు తమరు తమ బాణమును వారిపై సంధించండి ఈ బాణ ప్రయోగముతో అక్కడి భూమి మరుభూమిగా మారిపోతుంది కాని అక్కడ అనేక సుగంధ ఔషధులు ఉద్భవిస్తాయి దాని వలన లోక కళ్యాణం జరుగుతుంది ఇక నాకు సెలవి పరమేశ్వరుడు పార్వతీదేవి మీకు విజయం చేకూరుస్తారు ఆ సిద్ధి వినాయకుడు తమ సకల మనోరథములను సిద్ధింపజేస్తాడు నలా నీ విశ్వకర్మనందనా వరకు నీ శిల్పకళా విజ్ఞానమును దాచి ఉంచినావే క్షమించండి ప్రభు మేము మాతాపితుల ఆజ్ఞకు బద్ధులం అడగకుండా మా గుణాలను స్వయంగా ఎవరికి చెప్పం ప్రభు మమ్మ ఆశీర్వదించండి సమస్త వానర సైన్య సహాయముతో సముద్రముపై సేతువు నిర్మించే కార్యమును ప్రారంభిస్తాము శీఘ్రం మహారాజా సుగ్రీవ మన వానరులకు ఆనతినివ్వండి ఈ క్షణము నుండే సేతుబంధన కార్యమును ప్రారంభించమని సేతుబంధనము యొక్క సర్వ కార్యములు నల నీలుల నేతృత్వంలో జరుగుతాయి ప్రభు తమ ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది ఏమంటిది సముద్రుడు స్వయముగా వచ్చినాడా నీవు నీ కన్నులతో చూసినావా అవును మహారాజా ఆ శ్రీరాముని చూసినది ఈ మేము ఎన్నోసార్లు చెప్పినాము క్షమించండి మహారాజా సముద్రుడు రామునికి మాట ఇచ్చినాడు సేతుబంధనంలో సహాయము చేస్తానని సముద్రు వారి చరణములను స్పృశించినాడా అవును పుత్రి మహారాజు సుగ్రీవుని సైన్య సమక్షమున సముద్రదేవుడు వారి చరణాలపై వాలినడట వారు శక్తివంతులని వారి మార్గంలో అవరోధాలుండవని నేనింతకు ముందే నీకు చెప్పాను కదా తల్లి మాత సముద్రమును దాటి వారు నా వద్దకు వచ్చిదరా మరల నాకు వారి దర్శనము లభించునా అవును పుత్రి అవశ్యం లభిస్తుంది అందుకు కొంచెం సమయం పడుతుంది రావణుడంత సులువుగా తన పంతం వీడేవాడు కాదు యుద్ధం జరగకుండా ఈ సమస్య పరిష్కారం లభించదు అయినను నీవు చింతించవలదు విజయము సదా సత్యమునే వరించును నీవు సాక్షాత్తు సత్యానికి ప్రతిరూపానివి నీవు మహాపతివ్రతవు నీ పతి తప్పకుండా విజయమును సాధించగలడు నా దైవము పరమశివుడు సమస్త ఆపదలను హరించువాడు వారి కటాక్షముతో ప్రపంచములోని సకల దుస్సాధ్య కార్యములు సాధ్యమవుతాయి నాకు ప్రేరణ కలిగించిన ఈ పవిత్ర స్థలమున ఈ అనంత సాగరమును దాటు నిమిత్తము ఒక మహాసేతు నిర్మాణం వంటి దుస్సాధ్యమైన కార్యము ప్రారంభించడానికి ముందు నేను నా ప్రభు విగ్రహమును ప్రతిష్ఠిస్తాను వారిని అభిషేకించి పూజిస్తాను మీరందరూ సేతు నిర్మాణ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నంతకాలం నేను వారి పూజలో ఉంటాను కనుక మహారాజా సుగ్రీవ తమరు ఇప్పుడే దూతను పంపించి కొందరు ఋషి పండితులను పురోహితులను ఆహ్వానించే ఏర్పాట్లు చేయండి

त्रिदशरथात्मजो रामाह ममात्मनः ममात्मनः श्रुतिस्मृतिपुराणोक्त श्रुतिस्मृतिपुराणोक्त पुण्यफलप्राप्त्यर्थम् पुण्यफलप्राप्त्यर्थं सर्वारिश्च सर्वारिश्च सर्वविघ्ननिवारणार्थं सर्वविघ्ननिवारणार्थं सर्वदा शुभफलप्राप्त्यर्थं सर्वदा शुभफलप्राप्त्यर्थं हेतुबन्धप्रारम्भसमये ध प्रारंभ समय मन इक्षित फल कामना सिद्ध्यथम मन इक्षित फल कामना श्री रामेश्वर श्रीरा महादेव सेोतिर्लिंग श्री महादेव से अचल प्राण प्रतिष्ठा पूजना दर्शनम अहं करे अचल प्राण प्रतिष्ठा पूजना दर्शनम अहम क्य यज्ञामिमता नो स्वारिष्टं यज्ञ द्वं सामी मन्दधातु हमादयन्ता ॐ शान्तिरन्

శతయోజన సేతుబంధన కార్యము విజయవంతంగా ముగిసినది ఈ విజయం వెనుక మీ అందరి పాత్ర ఉన్నది హే శంకర హే ప్రభు నా ఆరాధ్య దైవమా తమ అంతులేని కరుణా కటాక్షముతో అసంభవమైన ఈ కార్యం అత్యంత సులభముగా సాధ్యమైనది తమ శ్రీచరణములకు రాముడు శతకోటి అర్పిస్తున్నాడు నా ఇంకొక విన్నపము స్వీకరించు పరమేశ్వర నా సమస్త అనుయాయులకు తమ భక్తిని ప్రసాదించండి తమపై భక్తిని విడిచిపెట్టి ఎవరైతే నా వద్దకు వస్తారో వారికి నా సేవా ఫలితం ఎంత మాత్రము దక్కదు ప్రభు తమకు అనంత నామములున్నవి తమ సేవకుడు రాముని గుర్తుగా ఇంకొక నామము స్వీకరించండి నేటి నుండి ఇక్కడి ప్రజలు తమను శ్రీరామేశ్వరమును నామముతో కీర్తిస్తారు